ముదురుతున్న కొండా సురేఖ వర్సెస్ నాయని రాజేందర్ రెడ్డి వివాదం నాయని రాజేందర్ రెడ్డి వ్యాఖ్యలపై స్పందించారు కొండా సురేఖ నాయని నాకంటే చిన్నోడు ఏదో అదృష్టంలో ఎమ్మెల్యే అయ్యాడు ఒక ఇద్దరు ధర్మకర్తలను నియామకం చేసే అధికారం కూడా నాకు లేదా అని కొండా సురేఖ ఆగ్రహం వ్యక్తం చేశారు అంటే అంటే దాన్ని బట్టే ఉంటది మనం ఏదైతే ఫిట్టింగ్ చేసేటప్పుడు ఏదైనా ఇంట్లో పని చేసుకునేటప్పుడు ఇదింత ఇది అని మాట్లాడుకుంటే వాళ్ళు అగ్రిమెంట్ తోటే ముందుకు వెళ్తారు అగ్రిమెంట్ ఎట్లా అనేది వాళ్ళ ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ బట్టి ఉంటది కానీ ఖచ్చితంగా ఇంత సబ్సిడీ అనేది వీళ్ళు ఇంత ప్రిఫరెన్స్ అనేది లేదు ముఖ్యంగా మేడం భద్రకాళి అది చాలా రోజులుగా పెండింగ్ ఉంది వాళ్ళ పేర్లు ఇవ్వరు అది కంప్లీట్ చేయలేదు అది ఇప్పుడు చైర్మన్ ది కూడా కాదు మెంబర్లు ఇద్దరు మెంబర్లు ఇద్దరు ఎవరినో ఒకరిని వేసాం వాళ్ళు కూడా పెద్ద మాకు మా వాళ్ళు నా వాళ్ళు అనేది కూడా ఏం లేదు మాకు పైనుంచి ఒకరిద్దరు అడిగిన వాళ్ళ వేసాం మేము ఇక్కడ మేము కావలసుకొని మా వెంట తిరిగే వాళ్ళు అనేది వేయలేదు ఆ మాత్రం ఒక గుడిలో కూడా నాకు ఒక ఇద్దరి కూడా సొంతంగా వేసుకునేటువంటి అధికారం లేదు అని చెప్పడం చాలా బాగా ఎవరు చిన్నోడు ఆయన చిన్నోడు నాకంటే ముందు నుంచి కూడా ఎమ్మెల్యే కావాలనుకున్నాడు పాపం నా తర్వాత అయిండు ఏదో అదృష్టం కొద్ది ఆడు నేను ఆయన అన్నదలుచుకోలేదు ఎందుకు అని అంటే ఆయన విఘ్నతే వదిలేస్తాను అందుకంటే నేను